రేపే సెప్టెంబర్ ఇరవై ఒకటి మనకు ఈ ఆదివారంతో కూడుకొని suryagrahanamతో కలిసినటువంటి అతిపెద్ద అమావాస్య అనేది రాబోతుందన్నమాట. ఈ అమావాస్య సామాన్యమైనది కాదు, చాలా పవర్ఫుల్. కాబట్టి ఈ రోజున మీరు ఇంటికి ఈ రెండు వస్తువులను గనక కొనుక్కొని తెచ్చుకున్నట్లయితే ఈ అమావాస్య అనేది మీకు అదృష్టంగా మారి మీ జీవితంలో ఊహించనంత ధనాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. అంత శక్తివంతంగా ఈ వస్తువులు అనేవి మీకు బాగా కలిసి వస్తాయి. ఆ వస్తువుల రూపంలో సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది. ఎందుకంటే ఆ వస్తువులు అదృష్ట వస్తువులు, లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి వస్తువులు. కాబట్టి ఈ వస్తువులను తీసుకొచ్చుకోవటం వలన మీకు అపార ధనయోగం అనేది కలుగుతుందన్నమాట. ఎందుకంటే అమావాస్య అంటే ఎంత శక్తివంతమైనదో అందరికీ తెలిసినటువంటి విషయమేనండి. కానీ చాలామందికి కూడా తెలియని విషయం ఏంటంటే అమావాస్య అంటే సాక్షాత్తు ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు అనమాట. కాబట్టి ఆ రోజున చేసేటటువంటి పూజలు కానివ్వండి, పరిహారాలు కానివ్వండి, అలాగే మీరు ఇంటికి తీసుకొచ్చుకునేటటువంటి వస్తువులు కానివ్వండి, వాటికి శక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. వాటి వల్ల అదృష్టం అనేది కలిసి వస్తుందన్నమాట. ముఖ్యంగా మన జాతకంలో ఉన్నటువంటి చెడును తీసేసుకోవటానికి ఈ అమావాస్య అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే చెడును తీసేసుకొని మంచిని తెచ్చిపెట్టుకోవటానికి ఇది ఒక మంచి అద్భుతమైనటువంటి రోజుగా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ఇది గ్రహణంతో అంటే suryagrahanamతో కూడుకొని వస్తుంది. ఈ గ్రహణం అనేది మనకు రాత్రి సమయంలో ఏర్పడుతుంది కాబట్టి ఇది పగలు పెద్దగా కనిపించదు కనిపించదు కానీ కాస్తో కూస్తో కీడైతే మాత్రం తప్పకుండా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ suryagrahanam రోజున ఖచ్చితంగా మనము అంటే ఈ అమావాస్య suryagrahanam రెండు ఒకే రోజు కలిసి వచ్చినాయి. అందులోనూ ఈ సెప్టెంబర్ నెలలో మనకు చంద్రగ్రహణం కూడా వచ్చిందనమాట. చంద్రగ్రహణము suryaగ్రహణము రెండు ఏర్పడ్డాయి కాబట్టి మనకు ఖచ్చితంగా దోషం అనేది ఉంటుంది. కాబట్టి ఆ దోష నివారణ కోసం మనం ఈ ఈ నియమాలు అయితే ఆచరించాల్సిందేనమాట. ఈ అమావాస్యని ఏంటంటే మహాలయ అమావాస్య అని కూడా అంటారు. కాబట్టి ఈ రోజున ఏంటంటే సూర్యోదయానికి ముందుగానే లేచి ఉదయాన్నే ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవటము, మీ యొక్క ఇంటి గుమ్మాలకి ఏంటంటే వేపాకులతో తోరణాలు కట్టుకోండి. అలా కట్టుకొని చక్కగా ఇంటిని శుభ్రం చేసుకొని మీరు ఇంట్లో వాళ్ళు కూడా తలస్నానం చేయాలి ప్రతి ఒక్కరూ కూడా, లేకపోతే దరిద్రం అనేది పట్టి పీడిస్తుందన్నమాట. తలస్నానం అంటే మళ్ళీ షాంపులతోనూ కుంకుడుగాయలు వేసి రుద్దుకోవటం కానీ అలా చేయకూడదు. మామూలుగా వట్టి నీళ్ళతోటి తలస్నానం అనేది చేయాలన్నమాట. తర్వాత ఉతికిన బట్టలను ధరించాలి. నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితుల్లో ధరించకూడదు. ఆ రోజున జుట్టు కత్తిరించుకోవటము, గోళ్ళు కొరుక్కోవటము, నాన్ వెజ్ అంటే మాంసాహారం వండటం కానివ్వండి, తినటం కానివ్వండి, ఇలాంటి పొరపాట్లు చెయ్యకూడదు. ఎందుకంటే మహాలయ అమావాస్య కాబట్టి పితృదేవతలకి కొంచెం ఈ నాన్ వెజ్ అంటే ఇష్టం అని చెప్పేసేసి చికెను మటను తీసుకొచ్చి కూరల్లాగా ఫ్రైల్లాగా వండి వారి యొక్క పటాల ముందల పెడుతూ ఉంటారు. కానీ నాన్ వెజ్ అనేది అలా ఈ రోజున వండకూడదు, ఎందుకంటే గ్రహణంతో కూడుకున్నటువంటి అమావాస్య కాబట్టి.
కాబట్టి ఇలాంటి నియమాలు అనేవి చాలా బాగా మీకు ఉపయోగపడతాయని చెప్పుకోవచ్చు. అలాగే మీరింట్లో లక్ష్మీదేవికి తప్పకుండా దీపారాధన చెయ్యండి. ఈ రోజున ఇంట్లో ఎవరైతే లక్ష్మీదేవి ముందల దీపం వెలిగిస్తారో వారి జీవితంలో ఉన్నటువంటి కష్టాలు చీకట్లన్నీ కూడా తొలగిపోయి ఆ దీపపు కాంతులతో మీ జీవితం అనేది వెలిగి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుందన్నమాట. ఎందుకంటే అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి రోజు అనమాట. అలాగే ఈ రోజున మహాలయ అమావాస్య కాబట్టి మీ యొక్క పితృదేవతలకు తప్పకుండా తర్పణాలు అర్పించడం, అంటే పితృదేవతలకు సంబంధించిన పితృ పూజలు చేయటం అవ్వచ్చు, పితృకార్యాలు చేయటం అవ్వచ్చు, ఏదన్నా బ్రాహ్మణుడికి స్వయం పాకాన్ని సమర్పించటం కావచ్చు, ఇద్దరికి భోజనం పెట్టడం అవ్వచ్చు. ఇలాంటివి చేయటం వల్ల మీకు బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా మీకు పితృదేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు తప్పకుండా మీరు పూజలు చేయటం వలన పితృదేవతల ఆశీస్సులు, శనిదేవుని యొక్క ఆశీస్సులు కూడా మీకు కలిగి మీ జాతకంలో ఉన్నటువంటి శని దోషాలు, పితృదోషాలు, ఏలినాటి శని, అర్ధాష్టమ శని ఇలాంటివన్నీ కూడా తొలగిపోయి మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే కాకికి ఒక ముద్దను మీరు అన్నం సమర్పించటం వలన ఆ ముద్దను తినటానికి కాకి వచ్చి ఆ ముద్దను తిన్నప్పుడు ఏంటంటే, అంటే మనకు కాకుల రూపంలో పెద్దవాళ్ళు వస్తారు కాబట్టి ఆ ముద్దను తినటం వలన మీకున్నటువంటి పితృదోషాలు అనేవి పూర్తిగా తొలగిపోవటమే కాక శనిదేవుని యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. ఎందుకంటే శనీశ్వరుని యొక్క వాహనం కాకి కాబట్టి. అలాగే కాకి కనిపిస్తే ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని కూడా పదకొండు సార్లు చెప్పుకోండి. మనమందరం పట్టించుకోని విషయం కానివ్వండి, పితృదేవతల యొక్క ఆ శాపాలు, పితృదోషాలు ఏదైతే ఉంటాయో వాటి వల్ల ఏంటంటే మన జీవితంలో సమస్యలన్నిటికీ ఎక్కువ శాతం కారణం అవే. కాబట్టి ఈ మహాలయ అమావాస్య రోజున మీరు పితృదేవతల యొక్క ఆశీస్సులు తీసుకోవటానికి ఇది ఒక మంచి సమయంగా చెప్పుకోవచ్చు అన్నమాట. మీ పితృదేవతలకు ఇష్టమైనటువంటి ఆహారాలను చక్కగా వండి నైవేద్యంలాగా వారి యొక్క పటాలు అక్కడ పెట్టేసేసి చక్కగా ఒక విస్తరాకు మీద వారికి ఇష్టమైనటువంటి ఆహారాలు వండి సమర్పించండి. అవి తిన్నప్పుడు ఏంటంటే వాటి వల్ల వారి యొక్క ఆశీస్సులు అనేవి మీకు చక్కగా అందుతాయి. ఏదన్నా దోషాలు శాపాలు ఉన్నా కూడా తొలగిపోతాయి అన్నమాట. ఎందుకంటే పెద్దవారు ఒక్కొక్కసారి మనకు వారికి ఏదన్నా కోపం తెప్పించినప్పుడు, వారు తిట్టినప్పుడు ఆ యొక్క శాపాల వల్ల చాలా ఇబ్బందులు పాలవుతామండి. కాబట్టి అవి మీరు సరి చేసుకోవాలన్నమాట. దానికి ఇది ఒక మంచి రోజుగా చెప్పుకోవచ్చు. ఇంకా వీటితో పాటు ఈ రోజున ముఖ్యంగా మీరు తెచ్చుకోవాల్సినటువంటి వస్తువులు ఏంటంటే ఈ అమావాస్య రోజున మీరు రాళ్ల ఉప్పు ప్యాకెట్, అంటే రాక్ సాల్ట్ ప్యాకెట్ ఒకటి తీసుకొచ్చుకోవాలి. గల్లులుప్పు అంటారు, రాక్ సాల్ట్ అంటారు, దొడ్డు ఉప్పు అంటారు, ఇలా మీ ఇష్టాన్ని బట్టి ప్రాంతాన్ని బట్టి పిలుస్తూ ఉంటారు. అలాంటి ఉప్పు ప్యాకెట్ని ఒకటి తీసుకొచ్చుకోండి. అలా తీసుకొచ్చుకోవటం వలన ఉప్పు రూపంలో సాక్షాత్తు లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఎందుకంటే ఉప్పు అంటేనే లక్ష్మీదేవి, లక్ష్మీదేవి అంటేనే ఉప్పు. మనకు సముద్ర గర్భం నుంచి ఉప్పు పుడుతుంది కా కాబట్టి సముద్రం ఏంటంటే లక్ష్మీదేవికి పుట్టినిల్లు కాబట్టి ఉప్పు అంత శక్తివంతమైనది. మనకు చెడుని తీసేసుకొని మంచిని తెచ్చిపెట్టుకోవటానికి, మనం ఆర్థిక సమస్యల నుంచి బయటపడటానికి ఈ ఉప్పు అనేది చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. అలా ఉప్పును తీసుకొచ్చుకొని దాంట్లో మీరేంటంటే ఒక చిన్న బౌల్లో, గాజు బౌల్లో అట్లా వేసేసుకొని చిటికెడంత పసుపు కుంకుమ, అలాగే రెండు లవంగాలు, ఒక రూపాయి బిళ్ళ, రెండు తులసి ఆకులు ఇట్లా పెట్టేసేసుకొని, లేదా వేపాకులు ఉంటే వేపాకులైనా సరే అలా పెట్టేసేసుకొని మీరు ఆ బౌల్ని మీ ఇల్లంతా కూడా తిప్పేసేసి మీరు కాసేపు ఆ పూజ గది దగ్గర అలాగే ఉంచేసేసి మరుసటి రోజు వాటిని ఏంటంటే ఎవ్వరు తొక్కని ప్రదేశంలో పడేయటం వలన ఈ అమావాస్య గ్రహణం తాలూకా ఉన్నటువంటి చెడునంతటినీ కూడా ఈ ఉప్పు అనేది గ్రహించేస్తుందనమాట. అలాగే ఈ ఉప్పును మీరు పరిహారానికి వాడుకోవచ్చు, వంటల్లో కూడా వాడుకోవచ్చు అనమాట. ఈ వస్తువులన్నీ కూడా దేవుడి దగ్గర కాసేపు ఒక గంట సేపు పెట్టేసేసేయండి. లక్ష్మీదేవికి దీపారాధన చేస్తారు కదా, అక్కడ పెట్టేసేసి తర్వాత మీరు వాడుకోవచ్చు అనమాట. ఇంకా రెండో వస్తువు వచ్చేటప్పటికి ఏంటంటే ఆవాలు. ఆవాలు అనేవి నలుపు రంగులో ఉంటాయి కాబట్టి ఈ అమావాస్య రోజున ఈ ఆవాలను తీసుకొచ్చుకోవటం వలన ఏంటంటే కొన్ని రకాలైనటువంటి దోషాలు తొలగిపోయే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఆవాలు అనేవి చాలా శక్తివంతమైనవి, చెడుని తీసేసి మంచిని తెచ్చిపెట్టడానికి ఆవాలు బాగా ఉపయోగపడతాయి. కాబట్టి ఆవాలు కూడా ఒక చిన్న ప్యాకెట్ తీసి తీసుకొచ్చుకొని చక్కగా మీరేంటంటే అట్లా దేవుడి ముందర పెట్టేసేసి ఆ ఆవాలను మీరు పరిహారాలకు వాడుకోండి. అంటే దిష్టి తీసేసుకోవచ్చు, కొన్ని రకాలైనటువంటి పరిహారాలకు ఈ ఆవాలను వాడుకోవచ్చు అనమాట. ఇక మూడో వస్తువు ఏంటంటే గోమూత్రము. అంటే ఈ గోమూత్రం వచ్చేటప్పటికి మనకి ఎక్కడైనా షాపుల్లో దొరుకుతుందండి, పచారీ షాపుల్లో. గోమూత్రం అనేది చాలా పవిత్రమైందనమాట. ఈ అమావాస్య రోజున గ్రహణంతో కూడినటువంటి ఈ శక్తివంతమైన అమావాస్య వల్ల మనకి ఎటువంటి చెడు రాకుండా ఉండాలంటే ఈ గోమూత్రాన్ని కొంచెం నీటిలో కలిపేసేసి మీ ఇంటి గుమ్మాల దగ్గర, కిటికీల దగ్గర, అలాగే ఇంట్లో కూడా చల్లుకోవటం వలన ఆ దోషాలన్నింటినీ కూడా ఈ గోమూత్రం అనేది పూర్తిగా తీసేస్తుందనమాట. ఇక నాలుగో వస్తువు ఏంటంటే పసుపు ప్యాకెట్. ఈ పసుపు అనేది చాలా మంగళకరమైనది, శుభప్రదమైనది. పసుపును కూడా మీరు తీసుకొచ్చుకొని పూజలో పెట్టేసేసుకొని ఈ పసుపుని మీరు వంటల్లోనైనా వాడుకోవచ్చు, పరిహారాలకు కూడా వాడుకోవచ్చు అనమాట. పసుపును తీసుకొచ్చుకోవటం వలన ఏంటంటే మనకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. పసుపు అంటే లక్ష్మీదేవికి, ముఖ్యంగా విష్ణుమూర్తికి చాలా ఇష్టం కాబట్టి పసుపును తీసుకొచ్చుకోవటం వలన మన జీవితంలోకి శుభకార్యాలు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఇక తర్వాత వస్తువు ఏంటంటే పచ్చి శనగపప్పు. పచ్చి శనగపప్పు ఉంటాయి కదండి, అవి తీసుకొచ్చుకోండి. పచ్చి శనగపప్పు తీసుకోవటం వల్ల మన జాతకంలో ఉన్నటువంటి దోషాలు అనేవి తొలగిపోయే అవకాశం అనేది ఉంటుంది. పచ్చి శనగపప్పు ఏంటంటే కొన్ని రకాలైనటువంటి గ్రహాలకు అంకితం చేయబడతాయన్నమాట. కాబట్టి అవి తీసుకొచ్చుకోవటం వలన ఆ గ్రహాల యొక్క దోషాలు ఏవైతే మన మీద ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి మనకు గ్రహాలు అనుకూలంగా మారతాయన్నమాట. ఇక తర్వాత ఏంటంటే బెల్లం. బెల్లం అనేది చాలా శక్తివంతమైనది, శుద్ధి అయిన పదార్థం, దైవానికి నివేదన చేయబడినటువంటి పదార్థం అన్నమాట. ఈ రోజున లక్ష్మీదేవికి పూజ చేసినప్పుడు నైవేద్యంగా మీరు ఒక్క చిన్న బెల్లం ముక్కను సమర్పించిన ఆ పూజకు కోటి రెట్ల పుణ్య ఫలితం అనేది వస్తుందన్నమాట. ఎన్ని నైవేద్యాలు ఉన్నా కూడా బెల్లానికి సరిసమానం కావండి. ఎందుకంటే బెల్లం అంటే అంత నివేదన చేయబడినటువంటి పదార్థము, అంత శుద్ధి అయిన పదార్థం కాబట్టి మీకు అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోతాయి. బంగారం కొనుగోలు చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. ఇక తర్వాత వస్తువు ఏంటంటే ధనియాలన్నమాట. ధనియాలను ఏంటంటే లక్ష్మీదేవి రూపాలుగా చెప్తూ ఉంటారు. ధనియాలు కూడా మనకేంటంటే బంగారు ఛాయలో ఉంటాయి కాబట్టి వాటికి శక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇలా ధనియాలను మీరు తీసుకొచ్చుకోవటం వలన ధనపరమైనటువంటి సమస్యలు తొలగిపోయి మీకు ధనపరంగా బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఒక చిన్న ధనియాల ప్యాకెట్ని తీసుకొచ్చుకొని తర్వాత మీరు వంటలకైనా పరిహారాలకైనా చక్కగా వాడుకోవచ్చు. అంటే అనుమానం వద్దండి, అమావాస్య రోజున ఈ వస్తువులను తీసుకొచ్చుకున్న తర్వాత వాడుకోవచ్చా లేదా అనే సందేహం లేకుండా వాడుకోవచ్చు అనమాట. ఇక తర్వాత లాస్ట్ ఏంటంటే గుమ్మడికాయ అనమాట. గుమ్మడికాయని ఈ అమావాస్య రోజున తీసుకొచ్చుకొని మీ ఇంటి ముందల కానీ లేదా మీ వ్యాపార స్థలాల్లో కానీ గుమ్మడికాయతో దిష్టి తీసేసేసుకొని ముక్కలు ముక్కలుగా పగలగొట్టేసేసేయండి. ఎందుకంటే ఎవరు పట్టించుకోకపోయినా ఇళ్ళ మీద కానీ మనుషుల మీద కానీ నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి అలా గుమ్మడికాయతో దిష్టి తీసేసేయటం వల్ల ఈ అమావాస్య రోజున మీకున్నటువంటి చెడు నరదిష్టి మొత్తం కూడా తొలగిపోతాయి. అలాగే మీ మీద మీ ఇంటి మీద ఎవరైనా ప్రయోగాలు చేసినా కూడా తొలగిపోతాయి అన్నమాట. కాబట్టి గుమ్మడికాయ తెచ్చుకోండి. కాబట్టి ఈ ఇక్కడ చూపించినటువంటి ఈ వస్తువులన్నీ తెచ్చుకోవాల్సినటువంటి అవసరం అయితే లేదండి. ఇందులో మీ ఇష్టాన్ని బట్టి ఏదైనా రెండు మూడు వస్తువులు తెచ్చుకోండి. లేదండి మాకు అన్నీ అవసరమైన అనుకుంటే మీరు అన్నీ అయినా తీసుకొచ్చుకోవచ్చు, లేదా రెండు వస్తువులైనా చాలన్నమాట. ఇక్కడ మనం చెప్పిన వస్తువులు ఏంటంటే ఉప్పు, గోమూత్రము, ఆవాలు, పసుపు, బెల్లము, ధనియాలు, పచ్చిశనగపప్పు, గుమ్మడికాయ అన్నమాట. ఈ అమావాస్య రోజున అంటే ఈ ఇరవై ఒకటవ తారీఖు ఆదివారం వచ్చినటువంటి suryagrahanamతో కూడిన అమావాస్య రోజున ఈ వస్తువులను మీరు ఇంటికి తీసుకొచ్చుకోవటం వలన మీ సుడే తిరిగిపోతుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి వస్తువులు కాబట్టి ఆ వస్తువుల రూపంలో తప్పకుండా ఆ తల్లి మీ ఇంటి లోపలికి అడుగు పెడుతుందన్నమాట. కాబట్టి పొరపాటును కూడా ఈ అవకాశాన్ని వదిలిపెట్టుకోవద్దండి. చాలా సింపుల్గా అందరికీ దొరికేటటువంటి తక్కువ ఖర్చులో దొరికే వస్తువులు కాబట్టి చక్కగా తీసుకొచ్చుకొని వాడుకోండి. అలాగే ఈ రోజున ఏంటంటే పితృదేవతలకు తప్పకుండా మీ శక్తికి తగ్గట్లుగా పూజలు చేయండి. వారి యొక్క పేర్లు తలుచుకోండి. ఇందాక మనం చెప్పుకున్నట్లుగా కాకికి ఒక ముద్ద అన్నం పెట్టడం, ఇంటికి నల్ల కుక్క వస్తే నల్ల కుక్కకు కూడా ఆహారంగా మినపగారెలు కానీ ఇలాంటివి ఏదన్నా పెట్టడం, ఇలాంటివి చేయటం వల్ల ఏంటంటే పితృదేవతల ఆశీస్సులు, శనిదేవుని యొక్క అనుగ్రహం కూడా మీ మీద ఉంటుందన్నమాట. ఎందుకంటే ముఖ్యంగా ఈ మహాలయ అమావాస్య రోజున పితృదేవతలకు ఎన్నో రకాలైనటువంటి పూజలు, తర్పణాలు ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. అలా చేయటం వలన మన జాతకంలో పితృదోషాలు తొలగిపోయి సంతోషంగా ఉంటాము. అంటే మన పెద్దలు చేసిన తెలిసి తెలియక పాపాలు ఇలాంటివి కొన్ని కొన్ని ఏంటంటే మన ప్రమేయం లేకపోయినా మన వెంటపడి వేధిస్తూ ఉంటాయి అన్నమాట. దానివల్ల మన జీవితంలో చాలా సమస్యలు వస్తాయి. కొంతమంది ఏంటంటే మీ బిడ్డ బిడ్డ తరాలు పాడైపోతారు, నాశనం అయిపోతారని చెప్పి శాపాలు పెడుతూ ఉంటారు వారికి కడుపు మండినప్పుడు. అలాంటి వాటి వల్ల ఏంటంటే ఈ పితృదోషాలు అనేవి చాలా భయంకరంగా ఉంటాయి. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విడిపోవటాలు, ఒంటరి బ్రతుకులు బ్రతకటాలు, వివాహమైన సంతానం లేకపోవటము, వివాహాలు అసలు అవ్వకపోవటము, ఆలస్యం అవటము, ఉద్యోగాలు రాకపోవటము, పిల్లలు చెప్పిన మాట వినకపోవటం అవ్వచ్చు, ఇట్లా అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, అప్పుల సమస్యలతో నరకం అనుభవిస్తూ ఉంటారనమాట. కాబట్టి ఈ మహాలయ అమావాస్య రోజున తప్పకుండా మీ యొక్క పితృదేవతలకు పూజలు చేసి ఆ పితృశాపాల నుంచి మీరు బయటపడితే మీకున్న మీకు పట్టే అదృష్టాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరనమాట. అలాగే ఈ రోజున లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి అమావాస్య కూడా కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ఈ వస్తువులను తీసుకొచ్చుకోవటం వల్ల మీరు పట్టిందల్లా బంగారం అవుతుందన్నమాట. అలాగే ఈ రోజున ఇనప వస్తువులు కానివ్వండి, చీపుర్లు, చాటలు ఇలాంటివి తీసుకొచ్చుకోకూడదు, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. అలాగే పాలు, పెరుగులు ఇలాంటివి ఎవరికి అప్పుగా ఇవ్వటం కానీ ఇలాంటివి కూడా చేయకూడదనమాట. ఇంటి లోపలికి వచ్చేటప్పుడు శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని రండి. ఎందుకంటే అమావాస్య కాబట్టి చాలామంది కూడా దిష్టిలు, దోషాలు, పరిహారాలు, రోడ్ల మీద దిష్టి తీసేసుకున్నవి పోయటం ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. కాబట్టి అవి మనం తొక్కితే మన కాళ్ళ వెమ్మట ఇంటి లోపలికి ప్రవేశించే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని రండి. అలాగే మీకు మరుసటి రోజున ఏంటంటే తర్వాత ఇంటిని వాకిలిని అంతా కూడా శుద్ధి చేసుకొని ఇల్లు తుడిచే నీళ్ళల్లో కాస్తంత రాళ్ళ ఉప్పు, పసుపు వేసేసి ఇల్లు తుడిచేసి దేవుడి పటాలు కూడా శుభ్రం చేసుకొని, అంటే మరుసటి రోజు సోమవారం కాబట్టి చక్కగా మీకు దగ్గరలో శివాలయం ఉంటే ఆ శివాలయానికి వెళ్ళేసేసి అక్కడ శివుడికి చెంబుడు నీటితో అభిషేకం చేసేసి మారేడు దళం మీద దీపం వెలిగించండి. ఇలా చేయటం వలన ఈ గ్రహణం తాలూకా అలాగే ఈ అమావాస్య తాలూకా ఏదైనా కీడు ఉన్నా కూడా పూర్తిగా ఇంకా తొలగిపోయి మీరు సంతోషంగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే వెంటనే సోమవారం కాబట్టి ఇలా చేయొచ్చు. ఇలా మనకి ఇరవై ఒకటవ తారీఖున ఈ suryagrahanamతో కూడినటువంటి అమావాస్య రోజున తప్పకుండా ఈ నియమ నియమాలు అనేవి ఆచరించాలి. గర్భిణీ స్త్రీలు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. అంటే దీనికి పట్టు విడుపు స్నానాలు ప్రత్యేకంగా ఏమీ లేకపోయినా ఈ నియమాలు అయితే ఆచరించాలండి. ఎందుకంటే కంటికి కనిపించకపోయినా కీడు అనేది ఉంటుంది కాబట్టి గర్భిణీ స్త్రీలు కూడా జాగ్రత్తగా ఉండాలి. వారు పనులు చేయటము, కూరగాయలు కట్ చేయటము ఇలాంటివి చేయకూడదు. విశ్రాంతిగా హాయిగా ఇంట్లో ప్రశాంతంగా కూర్చోవాలన్నమాట. దూర ప్రయాణాలు మరీ అవసరమైతే తప్ప దూర ప్రయాణాలు చేయవద్దు. నిర్మానుష్యమైనటువంటి ప్రదేశాలకు వెళ్ళవద్దు. అలాగే ఈ రోజున కొంతమంది భయపడుతూ ఉంటారు, కానీ అలాంటివి ఏవి ఉండవండి. మీరు అంటే ఎక్కువగా అతిగా మితిమించి ఆలోచించడం వల్ల కూడా కొన్ని సమస్యలు అనేవి వస్తాయి. కాబట్టి ఎవ్వరి మాటలు ఎప్పుడైనా మంచి మాటలు తీసుకోవాలి కానీ చెడుని తీసుకోకూడదు. కాబట్టి ఒక మంచి పాజిటివ్ ఆలోచన అనేది మీ జీవితంలో మీరు మంచిగా సంతోషంగా ఉండటానికి, ఆయు ఆరోగ్యాలతో తులతూగటానికి ఉపయోగపడుతుందన్నమాట. అర్థమైంది కదండి? ఈ సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన ఆదివారం వచ్చే suryagrahanamతో కూడినటువంటి అమావాస్య రోజున ఏ రెండు వస్తువులు తెచ్చుకోవాలి ఏంటి అనేది మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు మీరు లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ యాక్టివ్ అవుతుంది. అక్కడ క్లిక్ చేస్తే మీ యొక్క పాయింట్స్ కూడా యాడ్ చేయొచ్చు అనమాట. కాబట్టి దానివల్ల వీడియో మరికొంతమందికి చేరటానికి అవకాశం అనేది ఉంటుంది. దానివల్ల మనకేంటంటే భగవంతుడు ఏదో ఒక రూపంలో సహాయం చేస్తాడనమాట. కాబట్టి లైక్ ఇచ్చి మీకు తెలిసిన మిత్రులు ఎవరన్నా ఉంటే షేర్ చేస్తే వారికి కూడా హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. అలాగే కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం శ్రీ మాత్రే నమః అనే కామెంట్ని చేయటం వలన మీ యొక్క మనోవాంఛ ఏదైతే ఉందో అది తప్పకుండా ఫలిస్తుందన్నమాట. కాబట్టి అలా కామెంట్ చేసి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.